ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం అపరాధ భావనతో బాధపడుతూ తాను చేసిన పాపాల విషయంలో పచ్చాతాపడుతున్న ఒక పాపికి ఇక్కడ చక్కని దారి చూపించబడుతూ ఉంది అతడు తన పాపాలను కప్పిపుచ్చుకునే అలవాటును మానుకోవాలి ఈ కప్పిపుచ్చుకోవటం అనేది ఎలా జరుగుతుందంటే వారు చేసిన పాపాన్ని చెయ్యలేదని అబద్ధం చెప్పడంతో ప్రారంభించి తమ వేషధారణతో దాన్ని కప్పిపెట్టి గొప్పలు చెప్పుకోవడంలో దానిని సమర్థించుకుని గంభీర ఉపన్యాసాలు చేస్తూ చెడును మంచిగా మార్చివేస్తారు ఒక పాపి చెయ్యాల్సిన ప్రాముఖ్యమైన పని ఏమిటంటే తన అతిక్రమాలన్నీ పూర్తిగా ఒప్పుకుని వాటిని చెయ్యటం పూర్తిగా మానుకోవాలి ఆ రెండు పనులు ఒకేసారి జరగాలి ఒప్పుకోవడం అనేది యథార్థంగా జరగాలి అది కూడా ప్రభు సన్నిధిలోనే ఒప్పుకోవాలి ఆ ఒప్పుకోవడంలో ప్రాముఖ్యంగా మూడు విషయాలు ఉండాలి మొదటిగా చేసిన పొరపాటును గుర్తించాలి అంటే తాను చేసినది ఎంత ఘోరమైనదో తెలుసుకోవాలి రెండవదిగా దాని ద్వారా కలిగిన కీడు ఎంత భయంకరమైనదో గుర్తించాలి మూడవదిగా దాన్ని పూర్తిస్థాయిలో అసహించుకోవాలి ఎట్టి పరిస్థితిలోనూ మన తప్పును ఇతరుల మీదకు నెట్టివేయకూడదు పరిస్థితులను నిందించకూడదు స్వాభావికమైన శరీర సంబంధమైన బలహీనత అని సమర్థించుకోకూడదు మనసులో ఉన్నదంతా తేట తెల్లంగా దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి మన మనస్సాక్షి మోపిన నేరాలు పరిశుద్ధాత్మదేవుడు ఒప్పిస్తున్న పాపాలు అన్నింటి విషయంలో తలవంచి యథార్థంగా పశ్చాత్తాపడాలి ఇదంతా జరిగేంతవరకు ఒక పాపికి దేవుని కనికరం అనేది దొరకదు మనం ఖచ్చితంగా చెడుకును విడిచిపెట్టాలి మన తప్పును మనం తెలుసుకున్నాం కాబట్టి గడిచిపోయిన కాలంలో మనలో నాటుకున్న చెడు ఉద్దేశాలు భవిష్యత్తులో మనలో కలగటానికి ఉన్న చెడు ఉద్దేశాలు అన్ని విడిచిపెట్టాలి మనం ఒక ప్రక్క తిరుగుబాటు చేస్తూ రారాజుతో కలిసి ఉండలేం చెడ్డ కార్యాలు చేసే అలవాటును మనం విడిచిపెట్టాల్సిందే చెడుకు సంబంధించిన ప్రదేశాలు సహవాసాలు కాలక్షేపాలు పుస్తకాలు అన్ని విడిచిపెట్టాలి ఎందుకంటే అవి మనలను మంచి మార్గంలో నుండి మళ్లిస్తాయి కేవలం మనం తప్పును ఒప్పుకున్నందుకు లేకపోతే చెడ్డ పనులన్నీ మానివేసినందుకుగాని పాపక్షమాపణ పొందలేము ఏసు రక్తంలో మనం విశ్వాసం ఉంచి ఆ విధంగా చేసినందుకు క్షమాపణ పొందుతాం దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు తిరిగి మరలా రేపటి కాల సమయంలో కలుసుకుందాం అంతవరకు సెలవు మే గాడ్ బ్లెస్ యూ దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును కాక ఆ మేన్